అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
పెద్దపల్లి, నిజామాబాద్ జిల్లాల్లో ఒకే రోజు భార్యల హత్య, భర్తలు నిందితులు. పెద్దపల్లి, నిజామాబాద్ జిల్లాల్లో సోమవారం రెండు వేర్వేరు ఘటనల్లో భర్తలు తమ భార్యలను హత్య చేసిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఒక ఘటనలో గొంతు నులమడం ద్వారా, మరొక ఘటనలో కత్తితో నరికి హత్య చేయడం జరిగింది. ఈ రెండు ఘటనలు స్థానికంగా తీవ్ర కలకలం రేపాయి. పెద్దపల్లి జిల్లా ఘటన, గొంతు నులమడంతో భార్య మృతి. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం పందిళ్ల గ్రామంలో సూర రాజ్ కుమార్ తన భార్య అంజలి ఇరవై ఏడు ని గొంతు నులమడం ద్వారా హత్య చేశాడు. పోలీసుల వివరాల ప్రకారం దంపతుల మధ్య మామిడికాయల విషయంలో గొడవ జరిగింది. ఈ గొడవ తీవ్రమవడంతో ఆవేశానికి గురైన రాజ్ కుమార్ భార్య గొంతు నులిమాడు. అంజలి అస్వస్థతకు గురవడంతో వెంటనే పెద్దపల్లి ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే ఆమె మరణించినట్లు వైద్యులు నిర్ధారించారు. గతంలో కూడా ఈ దంపతుల మధ్య తరచూ గొడవలు జరిగేవని సమాచారం. మృతురాలి తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ వెంకటేష్ తెలిపారు. ప్రస్తుతం దర్యాప్తు కొనసాగుతోంది. నిజామాబాద్ జిల్లా ఘటన, అనుమానంతో కత్తితో నరికి హత్య. నిజామాబాద్ జిల్లా నవీపేట్ మండలం సాటాపూర్కు చెందిన గంగాధర్ తన భార్య అంజలి నలభై ని కత్తితో నరికి హత్య చేశాడు. ఆర్మూర్ సీఐ సత్యనారాయణ గౌడ్ తెలిపిన వివరాల ప్రకారం గంగాధర్కు జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన అంజలితో ఇరవై ఏళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఉపాధి కోసం గంగాధర్ దుబాయ్ వెళ్లగా అంజలి తన కుమార్తెలతో కలిసి ఆర్మూర్లో అద్దె ఇంటిలో నివసిస్తోంది. కొన్నాళ్లుగా గంగాధర్కు భార్యపై అనుమానం ఉండటంతో రెండేళ్ల క్రితం విడాకుల కోసం బోధన్ కోర్టులో దరఖాస్తు చేశాడు. సోమవారం కోర్టు పేషీ సందర్భంగా అంజలిని నిజామాబాద్కు పిలిచాడు. అయితే అక్కడ అవసరం లేదని ఇంటికి వెళ్లమని చెప్పాడు. దీంతో అంజలి ఆర్మూర్లోని పెద్దబజార్లో తన అద్దె ఇంటికి తిరిగి వచ్చి కుమార్తెలతో ఉంది. ఆ సమయంలో గంగాధర్ కత్తితో ఇంటికి వచ్చి భార్యతో గొడవకు దిగాడు. కుమార్తెలు అడ్డుకునే ప్రయత్నం చేయగా వారిని నెట్టేసి అంజలి మెడపై కత్తితో దాడి చేసి హత్య చేశాడు. కుమార్తెలు కేకలు వేయడంతో ఇంటి యజమాని ప్రవీణ్ గంగాధర్ను పట్టుకుని గదిలో బంధించి పోలీసులకు సమాచారం అందించాడు. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని గంగాధర్ను అదుపులోకి తీసుకున్నారు. నిజామాబాద్ పోలీస్ కమిషనర్ సాయి చైతన్య ఘటనా స్థలాన్ని పరిశీలించారు.
కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సిఐ సత్యనారాయణ గౌడ్ తెలిపారు. సామాజిక, చట్టపరమైన నేపథ్యం. ఈ రెండు ఘటనలు దాంపత్య కలహాలు, అనుమానాలు, ఆవేశం వంటి కారణాల వల్ల జరిగినట్లు పోలీసులు గుర్తించారు. పెద్దపల్లిలో మామిడికాయల విషయంలో గొడవ హత్యకు దారితీసింది. అయితే గతంలోనూ ఈ దంపతుల మధ్య గొడవలు ఉండేవని తెలుస్తోంది. నిజామాబాద్ ఘటనలో గంగాధర్కు భార్యపై ఉన్న అనుమానం, విడాకుల కేసు నేపథ్యంలో హత్య జరిగింది. ఇటువంటి ఘటనలు సమాజంలో నైతిక విలువలు, కుటుంబ సంబంధాలలో ఒడిదుడుకులు, మానసిక ఒత్తిడి, అనుమానాలు హింసకు దారితీస్తున్నాయని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇలాంటి సంఘటనల నివారణకు కౌన్సెలింగ్, చట్టపరమైన సహాయం, సామాజిక అవగాహన కీలకం. నివారణ చర్యలు, సలహాలు. ఒకటి, మానసిక సమస్యలకు కౌన్సెలింగ్. దాంపత్య కలహాలు, అనుమానాలు ఉన్నవారు మానసిక ఆరోగ్య నిపుణుల సహాయం తీసుకోవాలి. రెండు, పోలీసు సహాయం. గొడవలు, హింసాత్మక ప్రవర్తన గమనించిన వెంటనే ఒక వంద నంబర్కు సమాచారం అందించాలి. మూడు, సామాజిక మధ్యవర్తిత్వం. కుటుంబ సభ్యులు, స్థానిక పెద్దలు వివాదాలను సామరస్యంగా పరిష్కరించేందుకు ప్రయత్నించాలి. నాలుగు, అవగాహన కార్యక్రమాలు. గృహ హింస, ఆవేశ నియంత్రణపై స్థానిక సంస్థలు, ప్రభుత్వం అవగాహన కల్పించాలి. ఐదు, చట్టపరమైన రక్షణ. బాధితులు స్థానిక మహిళా సంఘాలు లేదా చట్టపరమైన సహాయ కేంద్రాలను సంప్రదించాలి.